మన వెంట వచ్చేది ఏమిటి అనే ప్రశ్న వస్తుంది అందరికీ. ఆ ప్రశ్న ఎప్పుడైతే వచ్చిందో అసలు ఆ ప్రశ్న రావటమే ఒక విశేషం. ఎందుకంటే ఆ ప్రశ్న వచ్చింది అంటే ఆత్మావలోకనం జరుగుతుంది అని అర్థం. అప్పటిదాకా వీటన్నిటి వెంట పడుతూ అవన్నీ మన వెంట ఉంటాయి అనే భ్రమలో ఉంటాడు కదా. ఈ ప్రశ్న ఎప్పుడైతే వచ్చిందో అప్పుడే మనిషి మరి వెనక్కి తిరిగినట్టని ఒక్కొక్కసారి తెలుస్తూ ఉంటుంది. మరి మనందరికీ తెలిసిందే కదా, ఈ జగత్తంతా దుఃఖమయం, దేహమేమో రోగమయం, సంసారం ఒక నల్లుల మంచం. నల్లుల మంచం మీద పడుకుంటే నిద్ర పట్టకుండా అవి కుడుతూ ఉంటే నల్లులు, దోమలు, చీమలు ఇవి చాలా చిన్నగా ఉంటాయి. ఎంత పెద్ద శరీరాన్ని బాధ పెడతాయి. అది చిన్నగా ఉంటుంది, కుడితే ఇంత పెద్ద శరీరం తట్టుకోలేనట్టు ఉంటుంది. అది దానికి ఉన్న శక్తి. అందుకే నేను కుడితే చచ్చిపోవాలని కోరుకుంటే తదాస్తు అన్నాడంట. అలా అది చచ్చిపోకపోతే ఇంకా పెరిగిపోయి మనుషులు చచ్చిపోతారని అడగటం కూడా చేతవ్వాలి అంటారు. అందుకని కుట్టగానే చచ్చిపోతుంది దోమ. దాన్ని అది కుడుతుంది, వీళ్ళు కొడతారు, చచ్చిపోతుంది. అంతే. అట్లాగే నల్లులు కూడా పీక్కు తింటూ ఉంటాయి. నిద్ర పట్టనివ్వు, నిద్ర పోనివ్వవు. నల్లులకు భయపడి సూర్యచంద్రులు గగనమందు సంచరిస్తున్నారు అని చెబుతున్నారు. శివుడు కైలాసాన్ని తన నివాసంగా ఏర్పరచుకున్నాడు. విష్ణువు పాలకడలి యందు పామునే తెప్పగా చేసుకుని దానిపై పవళించాడు. బ్రహ్మ నీటిపై కమలాన్నే తన పీఠంగా స్వీకరించాడని ఒక కవి చమత్కారంగా వర్ణించాడు. దేనికి? నల్లులకి భయపడి. తెల్లవారి లేచింది మొదలు పొట్టను నింపే పరిశ్రమలోనే కాలం గడిపితే జీవితమే అంతా వ్యర్థమైనట్లే. ఈ సుఖాన్ని కోరితే మనకు ఆ సుఖస్వరూపుడు చిక్కడు. అనృతమైన జగత్తును తల మీద వేసుకుని కృంగి కృషించి, అంటే అనృతం అంటే శాశ్వతం కాని ఈ జగత్తుని, జగత్తులో ఉన్న విషయాల్ని, కోరికల్ని అన్నిటినీ ఆ భారంగా మోస్తూ కృషించి శోకమోహాల్లో మునిగి మరణిస్తే చివరికి మిగిలేది చిటికెడు భస్మమే. మానవ దేహాన్ని ధరించినందుకు మనకు జాగ్రత్తలో జగత్తులో సాధించిన ఘనకార్యం ఏమిటి?
ఈ బంధుమిత్రులు, ధనధాన్యాలు, వస్తువాహనాలు ఇవేవి మన వెంట వస్తాయా అంటే ఏవి రావు. ఆలుబిడ్డలు, అన్నదమ్ములు సంపాదించిన ఆస్తులు, సొమ్ము వస్తాయా? అవి రావు. కేవలం మనం చేసిన మంచి నిస్వార్థమైన సేవలు, నలుగురికి చేసిన మంచి సహాయం మాత్రమే మన వెంట వస్తాయి. అందుకని మన వెంట వచ్చేది ఏమిటి అంటే మనం చేసుకున్నటువంటి సంస్కారాలే మన వెంట వస్తాయి. మంచి చెడు రెండూ వస్తాయి. రెండూ మళ్ళీ అనుభవించటానికి జన్మ ఎత్తుతూ ఉంటాం. అంతేగాని ఎన్ని కోట్ల ధనమున్నా, ఎన్ని ఆస్తుపాస్తులున్నా ఏవి రావు. మనం చేసుకున్నటువంటి మంచి మన వెంట వస్తే మనం మళ్ళీ సుఖపడేటువంటి మంచి జన్మని ఆ సుకృతం వల్ల పొందుతాం. చక్కగా ఆనందంగా జీవిస్తూ మళ్ళీ జ్ఞానానికి మళ్ళీ పునాదులు వేసుకుని ఆ పునాదుల మీద చక్కగా మంచి భవనం అంటే ముక్తి భవనం కట్టుకుని ఆ ముక్తి భవనంలోకి చేరడానికి అవకాశాలు ఉంటాయి. అందుకని నిస్వార్థమైన సేవలే మనిషికి మంచి సుకృతాన్ని ఇస్తాయి, మంచి జన్మనిస్తాయి. గనక జన్మ ఎత్తినందుకు మనకు ఉన్నటువంటి మంచిని అందరికీ పంచాలి. పంచితే పెరిగేదే మంచి. ఆ మంచినే పెంచాలి, పంచాలి అని మనకి చెప్తారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.